ఏపీ నంద్యాల జిల్లా శ్రీశైలం రిజర్వాయర్లో కుప్పలు తెప్పలుగా చనిపోతున్న చేపల్ని చూసి ఆందోళనకు గురవుతున్నారు మత్స్యకారులు. గత కొద్ది రోజులుగా రిజర్వాయర్లో ముందు భాగంలోని లింగాలగట్టు దగ్గర గేసింగ్ మడుగులో చేపలు చనిపోతున్నాయి. ఈ ప్రాంతంలోని నీరు కూడా రంగు మారుతుందంటున్నారు మత్స్యకారులు. నీటిలో కెమికల్స్ కలుస్తున్నాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చేపలు మృతి చెందడం వల్ల నష్టపోతున్న తమని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు మత్స్యకారులు.
రోజుల నుంచి నీటిలో ఏం కెమికల్ కలిసాయో తెలియదు. మా మత్స్యకారులకు ఉన్నటువంటి సంపద అంతా ఈ రకంగాన మూడు రోజుల నుంచి చచ్చిపోయి చాలా హీనమైంది. మా మత్స్యకారులకి సంపద లేకుండా పోయింది, బతకనేందుకు జీవన విధానం లేకుండా పోయింది. మా మత్స్యకారులకి తదుపరి న్యాయం చేకూర్చాలన్నట్టుగా నేను విన్నపం చేసుకుంటున్నాను.
ఇంతకుముందు అయితే తండ్రి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలా లేదు. ఈ సంవత్సరము నాలుగు రోజులు అవుతుంది. ఈ పౌరాసు జనరేట్ చేస్తున్నారు. జనరేట్ చేసి మరి ఏం చేస్తారో తెలియదు. ఆ కెమికల్ వచ్చి చేపలు మొత్తం చనిపోయినాయి. దగ్గర దగ్గర ఏదైనా సరే నాలుగైదు లారీలు లోడ్ అవుతుంది. నాలుగైదు లారీలు లోడ్ మొత్తం ఒక చేప పిల్ల కూడా లేకుండా మొత్తం చనిపోయినాయి. మొత్తం నేను రాత్రి నీడిస్తాను మొత్తం కొట్టుకున్నాయి, కానీ కొద్దిగా ఉన్నాయి. ఆ కొద్దిగా మంచిగా మా బతుకుదెరువు అంతా పోయినట్టు దాని మా జీవనోపాధి ఏం లేకుండా వెళ్ళిపోయింది.
మత్స్యకా మత్స్యకారుల జీవన విధానం లేకుండా పోయింది, అయిపోయింది.
దాని గురించి మీరు ఇన్ని గవర్నమెంట్ గారు మీరు ఇన్ని అధికారులు అందరూ కానీ మా మా.
కానీ.